వెళ్ళి ఆ మట్టిని తవ్వి తీసుకొస్తే, ఏంది నన్ను ప్రత్యేకపరుస్తున్నాడు, ఏంది ఇంతవరకు నేనున్న ప్లేస్ నుంచి డివైడ్ చేశాడు ఏందని సంబరపడింది మట్టి. తీసుకొచ్చాడు, జల్లెడ పోశాడు. అప్పటిదాకా దాంతో ఐక్యమై ఉన్న, అనుబంధం కలిగి ఉన్న, ప్రేమ కలిగి ఉన్న రాళ్ళు, రప్పలు, చిల్లపెంకులు, ముళ్ళ తుప్పలు అన్నీ డివైడ్ చేస్తుంటే, ఇప్పటిదాకా నా బ్రదర్స్, నా బంధువులు, నా స్నేహితులు అందరినీ విడగొడుతున్నావు, నన్ను ఒంటరిని చేస్తున్నావు. ఇంతవరకు వాళ్ళందరూ నాకు తోడున్నారు. ఆ చిల్ల పెంకులు, ఆ రాళ్ళు, ఆ తుప్పలు, ఆ ముళ్ళు నాతో తోడుగా ఉన్నారు. ఇప్పుడు అందరి నుంచి నన్ను విడగొట్టి నన్ను జల్లెడ పోసి ఒంటరిని చేసావేమిటి? కుమ్మరి ఏం చేస్తున్నావు నన్ను? అరవాకు నొర్మై అని దాన్ని నీరు చల్లి, నీరు చల్లి దాన్ని తడిపి ఇక పిసకటం మొదలుపెట్టాడు దాన్ని. పొలంలో నేనున్నా, నా జోలికి ఎవరు రాలా, నువ్వు వచ్చావు ఏదో చేస్తావు అనుకుంటే నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నావు. ఇంతవరకు నాకున్న అనుబంధాలు తెంచేశావు, నన్ను ఒంటరిని చేశావు, నన్ను నీళ్లలో తడిపావు, నన్ను ఇప్పుడు నీ చేతికొచ్చినట్టు చేస్తున్నావు. ఏం చేస్తున్నావు అయ్యా నన్ను, ఏం చేస్తున్నావు? దాన్ని పిసికి మళ్ళా నీళ్లు పోసి మళ్ళా మెత్తన చేసి మెత్తన చేసి మెత్తగా రెడీ చేసి ఎత్తి గిరగిరా తిరిగేటువంటి ఆ సారి మీద వేశాడు. ఇక సారి ఎక్కిన తర్వాత నా సుఖం దొరికిద్ది అనుకుంటే అప్పుడు స్టార్ట్ అయింది అసలు పని. సారి ఎక్కిన దగ్గర నుంచి సుఖం ఎక్కడ గిర్రా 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 తిరగటం స్టార్ట్ అయింది. అంతటితో ఆగిపోయాడు. మళ్ళీ వ్రేళ్లు పెట్టి రకరకాల మెలికలు తిప్పుతున్నాడు. ఒక షేప్ వచ్చినప్పుడు అంతటితో ఆగట్ల, మళ్ళా మొదలు పెడుతున్నాడు. రకరకాలుగా రకరకాలుగా మలుస్తుంటే పొలంలో పడున్న మట్టికి ఏ గొడవ లేదు, కానీ ప్రత్యేకింపబడిన మట్టికే ఈ నగసాట్లు. చివరికి ఏమైంది? అది యజమాని వాడుకొనుటకు అర్హమైన పాత్రగా రెడీ. ఇప్పుడు వీళ్ళని సారి మీదకి ఎక్కిస్తున్నాడు.